ఏ ఎట్లనైనా చింపండి మీ బాబానా ఇటు వస్తే పడతాం. మీ ఇష్టం, స్వేచ్ఛ మీకు.
అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా భయ్ అట్లా.
కాన్స్టిట్యూషన్ ఇటు సైడ్కు ఉంది మేడం, సైడ్కు ఉంది. తీసేటి అవి తీయండి, ఇప్పండి. సందర్శన మధ్యలోకి వెళ్ళి తీయండి అది. అది తీయండి అది. అది తీ, అది తీ, ఇది తీ, ఇది బయటికి ఇది తీసేయి. ఇది ఫస్ట్ మేడం ఆ కవర్ తీయండి. అది తీ. బాగా ఇటు చూడు. ఇప్పుడు ఒక్కొక్కటి ఇట్లా ఉండని అలా పక్కకు ఉండండి. ఇప్పుడు ఇట్లా అనండి.
అంబేద్కర్ గారి సైన్
ఉంది, సైన్ ఉంది అక్కడ, డోర్ ఉంది, ఆ డోర్ ఉంది, ఆ డోర్ దగ్గర ఉంటుంది.
ఉందా?
ఆ డోర్ ఉన్న పేజ్ తీయండి. అక్కడ ఉంది, అక్కడ కింద కింద ఇంకా కింద ఉంది. మీ అదే
ఇదే కదా,
అదే
ఇది ఇదే కదా మేడం, ఇది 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 సారే రాష్ట్ర బుక్.
అదే.
అంబేద్కర్ యూజువల్లీ ప్రింటెడ్ దొరుకుతాయి కదా, that is what.
మనకి యూజువల్లీ Peddapalli పట్టణంలోని కమాన్ చౌరస్తాలో మన భారత రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ గారి ఆశయాల మేరకు భారత రాజ్యాంగాన్ని స్థా- స్థాపించి ఇరవయో తారీఖు రోజు అందరికీ ప్రజలకు పరిపాలన అనేది సుపరిపాలన అందించాలి.